Tirupati లో దారుణ హత్య జరిగింది. ముఖానికి మాస్క్ వేసుకుని వచ్చిన కొంతమంది దుండగులు ఓ ఇంట్లోకి చొరబడి వృద్ధురాలిని హత్య చేశారు. ఈ క్రమంలో అడ్డొచ్చిన మహిళ మనవరాలిపై దాడికి పాల్పడ్డాడు. అడ్డుగా వచ్చిన 13 ఏళ్ల బాలిక గొంతు కోశారు. అడ్డుకున్న మరో యువతి ప్రేరణపై దాడికి దిగారు. అనంతరం అక్కడి నుంచి బైక్పై పరారయ్యారు. Tirupati రాయల్ నగర్లో 5వ క్రాస్లో నివాసముండే ఓ వ్యాపారి ఇంట్లో ఈ ఘటన జరిగింది. సంఘటనా స్థలాన్ని Tirupati ఎస్పీ సుబ్బరాయుడు పరిశీలించారు. ఈ హత్యకు సంబంధించి కొన్ని క్లూస్ దొరికినట్లు తెలిపారు. సీసీ కెమెరాల్లో నిందితుడి ఆచూకీలు లభించాయని, ఈ దాడి నగలను దోచుకోవడానికి జరగలేదని, దీని వెనుక ఏదో కారణముందన్నారు. త్వరలోనే ఈ కేసు మిస్టరీని ఛేదిస్తామని తెలిపారు.
శ్రీనివాసరావు 50 ఇయర్స్, ఆయన శానిటరీ వేర్ బిజినెస్ చేస్తాడు. ఈ ఇంటి ఓనరు, వాళ్ళ మదరు, భార్య, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. సో భార్య అండ్ పెద్దమ్మాయి బయటికి వెళ్ళింది, చిన్నమ్మాయి తర్వాత మదరు పైన ఉన్నారు. సెకండ్ ఫ్లోర్లో మదరు, ఫస్ట్ ఫ్లోర్లో పాప ఉంది, చిన్న పాప. ఒక సస్పెక్టెడ్ పర్సన్ పైకి వెళ్ళి వాళ్ళ అమ్మని స్మదర్ చేసి చంపడం జరిగింది. అదే ఆ ముసలామె 70 ఇయర్స్ లేడీని చంపడం జరిగింది. అట్ the same time చిన్న పాపకి ఇంజూరీ చేయడం జరిగింది. సో మా నెక్స్ట్ అమ్మాయి మదరు తర్వాత వాళ్ళ సిస్టర్ ఇద్దరు వచ్చినప్పుడే వాడి కిందికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కొన్ని క్లూస్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్లో ఉంది case. Definitely will conclude the case. ఎటువంటి పెద్ద అమ్మాయి యొక్క మెడలో ఉన్న గొలుసులు కానీ ఏవి కూడా ఏవి తీసుకెళ్ళలేదు. It is not property related case. డెఫినెట్గా will elicit the truth.
మరోవైపు బాధిత కుటుంబ సభ్యులను జనసేన ఎమ్మెల్యే ఆర్డి శ్రీనివాసులు పరామర్శించారు. త్వరలోనే దాడి చేసిన వారిని పట్టుకుంటామన్నారు. ఈ ఘటన Tirupati నగరంలో సంచలనంగా మారింది. ఈ ఘటనకు సంబంధించి నిందితుల కోసం ప్రత్యేక టీంలతో గాలిస్తున్నట్లు ఎస్పీ సుబ్బరాయుడు తెలిపారు.